హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలామందికి ఉండే డౌటు, మనం ఒకే మెజర్మెంట్తో ఒక 5-6 బ్లౌజెస్ అలా ఉన్నప్పుడు ఒక్కొక్కటి కట్ చేసుకోవాలా లేదా మొత్తం కలిపి ఒక్కసారి కట్ చేసుకోవచ్చా, అలా కట్ చేసుకుంటే ఏదైనా తేడా వచ్చిద్దా అని. మోస్ట్లీ నేను ఒక్కో కస్టమర్ వచ్చేసి ఒక 7-8 బ్లౌజెస్ ఇచ్చినప్పుడైనా సరే మన సిజర్ అనేది పదునుగా ఉంది, ఒక 6-7 బ్లౌజెస్ అయినా కట్ అయిద్ది అనుకుంటే కనుక ఒక దాని మీద ఒకటి వేసేసుకొని కట్ చేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక 2-3 బ్లౌజెస్ అయితే ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసుకోండి, ఎందుకంటే అంత గ్రిప్తో పట్టుకోవాలన్నమాట. మనం ఎక్కువ క్లాతింగ్ ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్ కాకుండా హ్యాండ్స్ అలా కట్ చేసేటప్పుడు డబల్ ఫోల్డింగ్ అలా వచ్చింది కదా మందంగా, అలా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయింది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. నేను చెప్పిన మెథడ్లో కనుక ఫాలో అయితే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది అన్న వాళ్ళు ఈజీగా 10 మినిట్స్లో 10 బ్లౌజెస్ అయినా కట్ చేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇదిగోండి ఈ 4 బ్లౌజెస్ ఒకటే కస్టమర్ అనమాట. ఇది వచ్చేసి లైనింగ్కి నాకు రేయాన్ క్లాత్ అయితే ఇచ్చారు, వాళ్ళే తెచ్చుకున్నారు లైనింగ్స్. ఈ రేయాన్ క్లాత్ అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను. ఈ 3 బ్లౌజెస్ అయితే కట్ చేసిన తర్వాత ఎప్పుడైనా మనం కట్ చేసిన బ్లౌజ్ని బట్టి మళ్ళీ మనం అది కట్ చేసుకునేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలి అనేది వేరే వీడియో తీస్తాను. దీనిలో అయితే కనుక దాని పన్నా వేరుంది, ఈ కాటన్ పన్నా వేరుంది, అలాగే క్లాత్ కూడా జారిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ పీస్ అనేది పక్కకు తీసేసుకున్నాను. రిమైనింగ్ ఉన్న 3 బ్లౌజెస్ లైనింగ్స్ అయితే ఒకదాని మీద ఒకటి వేసేసుకున్నాను. కంపల్సరీ కింద అయితే క్రాస్ ఉంటుందండి, ఎల్ షేప్ స్కేల్ యూజ్ చేసి మీరు లైన్ డ్రా చేసుకొని క్రాస్ అనేది తీసేసుకోండి. తర్వాత నడుం పట్టి జాయింట్ కోసం ఒక పావించు ఖర్చుతో ఒక లైన్ డ్రా చేసుకోండి, ఓకేనా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను, ఓకేనా. నేను ఎలా ఫాలో అవుతాను కట్ చేసేటప్పుడు అనేది చూపిస్తున్నాను. నడుము లూజ్ ఎంత, బ్లౌజ్ సైజ్ ఎంత, ఇవన్నీ కొలవనండి. ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఖర్చుతో సహా ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగు, బ్యాక్ డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇది నా కస్టమర్దండి, రెగ్యులర్గా ఇచ్చే కస్టమర్ది. నేను ఇలాగే ఫాలో అవుతాను, ఎవరికైనా సెట్ అయిద్ది అనమాట. బ్యాక్ సైడ్ నడుం పట్టి పొడవు మనం అక్కడ మార్కింగ్ చేసుకుంటే ఒక పావించి పైకి పెట్టుకోండి, మనం పైపింగ్ వేసుకోవాలన్నా నెక్ పట్టి వేసుకోవాలన్నా ఖర్చు కోసం, ఓకేనా. ఇప్పుడు మనకి నడుం పొడవు కొలుచుకుందాం. మీరు నడుం పొడవు కొలుచుకున్నాకైనా కింద పట్టిని బట్టి నెక్ డీప్ ఎంతో పెట్టుకోవచ్చు, లేదంటే ముందైనా పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ రాదు, ఓకేనా. నాకు నడుం పొడవులో ఎలాంటి చేంజెస్ చెప్పలేదు కాబట్టి యాజ్ టీజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో అలా తీసుకుంటున్నాను. నడుం పొడవు 14 ఇంచులు అయితే ఉందండి. ఒక పావించు కలుపుకొని మనం కింద ఆల్రెడీ నడుం పట్టి జాయింట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఒక పావించు కలుపుకొని నడుం పొడవు అనేది మార్కింగ్ చేసుకున్నాను, అంటే 14.25 ఇంచులు. కింద లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది, పావుదక్కు 12 ఇంచులు. అదే పావుదక్కు 12 ఇంచులు పైన కూడా మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ చివర 14.25కు పెట్టుకున్నాం కదా మనం, అదే 14.25 ఇంచులు అటు చివర కూడా మార్కింగ్ పెట్టేసుకొని లూజు పొడవు సమానంగా బాక్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కొలతలు పెట్టుకున్నా కూడా ఆ కొలతలన్నీ మనకి ఈ బాక్స్ లోపలే ఉండాలన్నమాట. ఓకేనా? లూజు పొడవుతో బాక్స్ డ్రా చేసేసుకోండి. ఏ సైజ్ అయినా కానివ్వండి, సైజ్తో సంబంధం లేదు. మీరు నేను చెప్పినట్టు మెజర్మెంట్ బ్లౌజ్తో లూజ్ తీసుకొని ఖర్చుతో సహా 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోండి, ఈజీగా సెట్ అయిద్ది ఎవరికైనా. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు, భుజం వచ్చేసి 3 కానీ 3.25 కానీ పెట్టుకోండి. లేదు మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకొని మెజర్మెంట్ బ్లౌజ్లో ఎంత భుజం ఉందో అంత పెట్టుకోండి. నెక్ విడ్త్ మాత్రం 2.5 ఇంచులు ఎవరికైనా సరిపోయిద్దండి. మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, భుజాలు జారుతున్నాయి 2.5 పెడితే అని. 2.5 పెడితే ఎవరికి భుజాలు జారవండి. మరి మీరు కట్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ ఎక్స్ట్రా ఏమన్నా ఖర్చు పెట్టి సాగదీసినారేమో నెక్ ఒకసారి చెక్ చేసుకోండి. కుట్టేటప్పుడు సాగదీసినా కూడా నెక్కు జారిపోయిద్ది. కింద 3 ఇంచులకి మార్కింగ్ చేసుకొని రౌండ్ చేసేసుకున్నాను. చంక డౌను 99% ఎవరికైనా సరిపోయిద్ది. 6 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. పైన 5.5 పావు తక్కువ 6 ఇంచుల వరకు వచ్చింది నాకు షోలరు. అదే షోలరు కింద కూడా మార్కింగ్ చేసేసుకొని ఈ చంక బాక్స్ అనేది డ్రా చేసుకుంటున్నాను. 6 ఇంచులు ఎవరికైనా సరిపోయిద్దండి చంక డౌను. నేను ఒకసారి డ్రా చేసిన తర్వాత కూడా చెక్ చేసి చూసుకుంటాను, మనకి చెస్ట్ లూజ్కి చంక లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అనేది. ఎవరికైనా మ్యాచ్ అయ్యిద్ది. మీకు చెప్పడం కోసం నేను ఇలా తీసుకున్నాను కదా, మీకు సైజ్తో సంబంధం లేకుండా మీకు కూడా అర్థం అవ్వాలి కాబట్టి నేను చెస్ట్ లూజ్ని చంక లూజ్ని ఒక్కసారి కొలిసి చూపిస్తాను మీకు. ఓకేనా? ఇలా L shape scale sorry curve scale use చేసి చంక అయితే రౌండ్ చేసుకోండి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ అయితే తీసుకున్నాను. చంక లూజు కరెక్ట్గా మ్యాచ్ అయిందండి నాకు. ఇంకా కింద వచ్చేసి ఒక పావించు ఎవరికైనా నేను క్రాస్ తీసుకోమని చెప్తాను, ఫిట్టింగ్ బాగా వచ్చిద్ది. క్రాస్గా డ్రా చేసేసుకొని ఇంకా కట్ చేసేసుకున్నాను. ఈ లేయర్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. లోపలికి ఉందనుకోండి నెక్ విడత తగ్గిద్ది, బయటకు ఉందనుకోండి నెక్ విడత ఎక్కువైద్ది. సమానంగా ఉండాలి ఫోల్డింగ్స్ అనేది. ఓకేనా? ఇలా ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి. కింద పొడవు దగ్గర కానీ ఈ చివర మనకి అటు సైడ్ సంబంధం లేదు, సైడ్ జాయింట్ వైపు ఈ నెక్ వైపు అనమాట. అన్నీ చెక్ చేసుకొని ఇంకా కట్ చేసేసుకోండి. ఇది మాకు కరెంటు పోయిందండి, బాగా వర్షం పడటం వల్ల కరెంటు పోయింది కదా, సరే మిషన్ పెట్టడానికి కూడా టైం లేదు కాబట్టి ఈలోపు బ్లౌజెస్ అయినా కట్ చేసేసుకుందాం కదా అని కటింగ్ అయితే పెట్టుకున్నాను. అందుకే ఐరన్ కూడా చేయలేదండి, ఫోల్డింగ్స్ అలాగే ఉన్నాయి. కానీ ఎలాంటి ముడతలు లేవు, ఓన్లీ అలా ఫోల్డింగ్సే కదా కనపడుతున్నాయి. మనం కట్ చేసేసుకున్న తర్వాత అయినా ఐరన్ చేసేసుకోవచ్చులే అని కటింగ్ అయితే పెట్టేసుకున్నాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి.
ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కూడా సేమ్ అదే ఫోల్డింగ్స్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోలేదు నేను, ఎందుకంటే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి చంక చిప్పలు అనేవి పడతాయి, అంటే జాయింట్స్ పడతాయి అన్నమాట. ఆ జాయింట్ ఒకవైపే వేసుకుంటే సరిపోయింది కదా అని ఇలా ఎంతైతే మన క్లాత్ తగ్గిద్దో ఫోల్డింగ్ ఇలా వేసుకోండి. ఎప్పుడైనా ఇలా వేసుకుంటే మనకి 4 లేయర్స్కి పడకుండా 2 లేయర్స్కే పడిద్ది అనమాట జాయింట్ అనేది. ఇదిగోండి కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాను, అడుగున ఒక లేయర్ అయితే తగ్గింది. కొంచెం పైకి మళ్ళీ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇలా ఏ లేయరు తగ్గకూడదండి, ఏదన్నా తగ్గిందంటే మళ్ళీ మీకు హ్యాండ్ పొడవు అది తేడా వచ్చింది. ఓకేనా? ఇలా చక్కగా కరెక్ట్గా ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ అనేది వేసుకుందాం. సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం కింద హెమ్మింగ్ పట్టి పైపింగ్ వద్దన్నారు, హెమ్మింగ్ పట్టి కోసం 1 ఇంచ్ వదులుకున్నాను ఎక్స్ట్రా. అలాగే ఇదిగోండి చెయ్యి లూజు, చెయ్యి పొడవు, అలాగే మనం స్టిచ్ వేసిన దగ్గరికి ఎగ్జాక్ట్ లూజ్ అనమాట, అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకొని మెజర్మెంట్ బ్లౌజ్ అనేది ఇంకా తీసేసాను. తీసేసినా కూడా మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. పొడవు ఎంత వచ్చింది, 8.5 ఇంచులు వచ్చింది. ఆ 8.5 ఇంచుల దగ్గర నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఏదన్నా ఒక కుట్టు అటు ఇటు మనం తీసుకోవడంలో పొరపాటు ఉన్నా కూడా 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకొని చక్కగా కొంచెం ఇలా డౌన్ చేసుకుంటూ హ్యాండ్ కర్వ్ తీసుకోండి. హ్యాండ్ కర్వ్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. హ్యాండ్ కర్వ్ తీసుకోవడం చాలా ఈజీ అండి. మీరు కర్వ్ స్కేల్ యూస్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఒక ఫార్ములా మెథడ్ అయితే ఉంది మన ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇలా చక్కగా మనం వేసుకున్న మార్కింగ్ మీద కట్ చేసేసుకోవడమే. ఇలా జాయింట్ పడేది ఉంది అనుకున్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ క్రాస్ తీస్తాం కదా, అది తీయకూడదు. మనం జాయింట్ వేసుకున్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు తీసుకోండి. ఇప్పుడు తీసారు అంటే జాయింట్ వేస్తే మళ్ళీ తేడా వచ్చింది. ఓకేనా? ఎలాంటి జాయింట్లు పడలేదు అనుకున్నప్పుడు మాత్రమే ఫ్రంట్ హ్యాండ్స్ క్రాస్ అనేది తీసుకోండి. తీయాలి కంపల్సరీ, మర్చిపోకుండా. కానీ మనం ఆ ఏదైతే ఆ క్లాత్ తగ్గిందో ఆ జాయింట్ వేసాక తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం 2 ఇంచెస్కి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి ఒకసారి కొలిసి చూశాను. మెజర్మెంట్ బ్లౌజ్లో 13, 13.25 ఇంచులు అయితే ఉందన్నమాట ఫ్రంట్ పార్ట్ పొడవు. నా కస్టమరే కాబట్టి అసలు అంత కొలవాల్సిన అవసరం లేదు, మీకు తెలియాలి కాబట్టి కొలుస్తున్నాను. 2 ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే ఎవరికైనా సరిపోయింది. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది 13 ఇంచుల వరకు వస్తే ఎవరికైనా సరిపోయిద్ది అనమాట. అంతకన్నా తక్కువ వస్తే మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి ఒకసారి కొలుచుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? యాజ్ టీజ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా డ్రా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ 2 ఇంచెస్కి ఫోల్డ్ చేసి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంకలో క్రాస్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్ తీసుకోవాలన్నమాట చంక. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ సైజు వాళ్ళకైనా సైజుతో సంబంధం లేదు, 6 ఇంచెస్ పెట్టుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం డీప్ కావాలి ఫ్రంట్ అనే వాళ్ళకి 6.5, 7 వరకు పెట్టుకోవచ్చు. మోస్ట్లీ 90% ఎవరికైనా 6 ఇంచెస్ సరిపోయిద్ది. కింద 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే కింద రౌండ్ అనేది నీట్గా వచ్చింది అనమాట.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని డ్రా చేసుకోండి. ఫస్ట్ బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. ఇలా కింద 3 ఇంచులకి పక్కా పెట్టుకోండి. మీరు బ్యాక్ పార్ట్లో పావుదొక్కు 3 ఇంచులకి అలా పెట్టుకున్నా కూడా కింద రౌండ్, ఫ్రంట్ పార్ట్లో మాత్రం 3 ఇంచులు పెట్టుకోండి, ఫ్రంట్ రౌండ్గా వచ్చింది. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు పైన జాయింట్ కోసం వదిలేసుకొని ఎక్కడ వరకు షేప్ బెల్ట్ ఉందో అక్కడ ఒక మార్కింగ్, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. షేప్ బెల్ట్ జాయింట్కి కానీ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్కి కానీ ఏ సైజు వాళ్ళకైనా 2.5 ఇంచుల దగ్గర నుంచి మెయిన్ డాట్ స్టార్ట్ అయ్యిద్ది. 2.5 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, అలాగే మెయిన్ డాట్ ఎంత విడ్త్లో ఉందో 2.5 ఇంచులు ఉంది. నేను 2.5 ఇంచుల్లో 1.25 ఇంచులకు ఒక మార్కింగు, సెంటర్ పాయింట్, అలాగే 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. మీకు అర్థమైంది కదా. ఒకసారి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా కొలుచుకున్నాను. ఇంకా ఇంతేనండి, కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా సెట్ అయిద్ది ఏ సైజు వాళ్ళకైనా. నేను ఇది 30నా, 32నా, 34ఆ, 36ఆ, 38ఆ అలా ఏ కొలతలు తీసుకోలేదు. చూసారు కదా, ఏ బ్లౌజ్కైనా మనం ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు. అది ఎంత పెద్ద సైజ్ అయినా కానివ్వండి, ఎంత చిన్న సైజ్ అయినా కానివ్వండి, చాలా ఈజీగా నడుము లూజు మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే షేప్ మెయిన్ డాట్స్ కానీ ఏదైనా, నేను మెయిన్ డాట్స్ మార్కింగ్ అనేది చూపించట్లేదు, ఎందుకంటే నేను ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చూడండి అనమాట, స్టిచ్ చేసేటప్పుడు వేసేసుకుంటాను మెయిన్ డాట్స్ అనేది. ఆ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, కొలతతో పని లేకుండా నేను ఎలా వేసుకుంటాను అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, లేదా ఒక్కసారి మన ఛానల్లో చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అయ్యే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది షేప్ బెల్ట్ కోసం అనమాట. షేప్ బెల్ట్ కూడా ఎప్పుడైనా కాజా పట్టీ వైపు ఖర్చుతో సహా తీసుకోండి, ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోండి, ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇది ఖర్చు తక్కువ ఉంది కాబట్టి బ్లౌజ్కి నేను ఒక పావించు ఎక్స్ట్రా తీసుకున్నాను షేప్ బెల్ట్. ఓకేనా. ఇలా తీసుకున్న తర్వాత ఈ చివర హుక్స్ పట్టీ వైపు కొలుచుకోండి, మీకు ఈజీగా అర్థమైంది షేప్ బెల్ట్ జాయింట్ అనేది. ఇలా పెట్టేసుకొని ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్, పైన జాయింట్ వేసుకోవాలి కదా మనం బ్లౌజ్కి, దానికోసం ఒక మార్కింగ్, కింద కూడా ఉంచాలి ఖర్చు, కింద కూడా కలిపి కుట్టుకోవాలి కదా, కింద ఒక పావించు పైన ఒక పావించు కంపల్సరీ ఖర్చు ఉంచుకోండి. ఇలా ఉంచుకొని దాన్ని కొంచెం ఇలా ఇలా కర్వ్ షేప్ రెండు వైపులా వచ్చింది, ఎందుకంటే మనం సైడ్ 1/2 ఇంచ్ అనేది ఎవరికైనా క్రాస్ తీస్తాం కాబట్టి రెండు వైపులా వచ్చింది కర్వ్ అనేది. ఇలా తీసేసుకొని కట్ చేసుకోవడమే. ఈ చివరి సైడ్ జాయింట్ వైపు ఒక మార్కింగ్ పెట్టుకోండి, కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను కట్ చేసిన మెథడ్లో మీరు కట్ చేస్తే 100% మీరు పర్ఫెక్ట్గా టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళకి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ అయితే తీస్తాను. ఓకేనా. ఇంకా కంప్యూటర్ వర్క్ ఎవరికైనా కావాలి అంటే వేసిస్తానండి. నేనైతే మంచి ఫినిషింగ్తో ఈ రీజనబుల్ కాస్ట్లో విత్ ఫ్యాబ్రిక్తో అయితే వేసిస్తాను. ఓకేనా? వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.